ఈరోజు మేము ఇక్కడ నాంపల్లి క్రిమినల్ కోర్టులో హైదరాబాద్లో హైదరాబాద్లో ఉన్న నాంపల్లి క్రిమినల్ కోర్టులో అడ్వకేట్ బైకాట్ జరుగుతుంది ఈ బైకాట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే నిన్న పుగట్పల్లి బార్ అసోసియేషన్ సంబంధించిన తన్నీరు శ్రీకాంత్ అడ్వకేట్ అనే ఒక అడ్వకేట్ని కోర్ట్ ఆర్డర్ మీద బెయిలిఫ్తో ఎగ్జిక్యూషన్ కోసం వెళ్తే అక్కడ అదర్ సైడ్ వాళ్ళు అడ్వకేట్ మీద అటాక్ చేయడం జరిగింది ఈ అటాక్ని మేమందరం కలిసి దీన్ని ఖండిస్తున్నాము ఇంకోటి ఇలాంటి అటాక్స్ ప్రీవియస్ కూడా చాలా మంది అడ్వకేట్స్ మీద ఇలాంటి అటాక్స్ జరిగినాయి ఆ అటాక్స్ కూడా మేము ఖండించాము నేను గవర్నమెంట్తో ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను మా రిక్వెస్ట్ ఏంటంటే ఇమ్మీడియట్గా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లు పాస్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను ఆల్రెడీ గవర్నమెంట్ దృష్టిలో అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్ అనేది ఉంది దీన్ని త్వరగా పాస్ చేసి త్వరగా ఇంప్లిమెంట్ చేయాలని నేను నాంపల్లి క్రిమినల్ కోర్ట్ భారత్ బార్ అసోసియేషన్ అలాగే నాంపల్లి క్రిమినల్ కోర్టులో ఉన్న మొత్తం ఎంతమంది ఇక్కడ అడ్వకేట్స్ ఉన్నారో ఎంతమంది అడ్వకేట్స్ ఇక్కడ ఈ బైకాట్లో పార్టిసిపేట్ చేశారో అందరి తరఫు నుంచి నేను అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ బిల్లు పాస్ చేయాలని కోరుతున్నాను అలాగే ఈ అటాక్ ఏదైతే జరిగిందో ఈ అటాక్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తూ ఎవరైతే అటాక్ చేశారో వాళ్ళని శిక్షించాలి అని నేను కోరుతున్నాను అలాగే అడ్వకేట్ బ్రదర్స్తో కూడా చేస్తున్నాను ఎవరైతే అడ్వకేట్స్ మీద అటాక్ చేశారో వాళ్ళ కోసం దయచేసి మీరు ఎవ్వరు కూడా బెయిల్ అప్లికేషన్ ఫైల్ చేయకండి వాళ్ళకి తెలియాలి అడ్వకేట్స్ కి ఎవరితో ఎటువంటి శత్రుత్వం ఉండదు అది క్లయింట్స్ అర్థం చేసుకోవాలి అడ్వకేట్స్ కంప్లైంట్ తరఫున్న అడ్వకేట్ కంప్లైంట్ కోసం అలాగే ఉన్న అడ్వకేట్ పిటిషన్ తరఫు నుంచి అలాగే ప్లయింటిఫ్ట్ నుంచి ఉన్న అడ్వకేట్ ప్లేస్ కోసం రెస్పాండ్ సైడ్ ఉన్న వాళ్ళు రెస్పాండ్ సైడ్ నుంచి డిఫెండెంట్ వాళ్ళ వాళ్ళ క్లయింట్స్ కోసం వాళ్ళు పని చేయాలో పని చేయాలి అది వాళ్ళ ధర్మం అందుకోసమే వాళ్ళు పని చేస్తారు కి ఎటువంటి క్లయింట్స్తో అదర్ సైడ్తో కానీ వేరే క్లైంట్స్తో కానీ ఎటువంటి శత్రుత్వం అనేది ఏది ఉండదు ఓన్లీ ఫర్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ది క్లయింట్ వాళ్ళు పనిచేస్తారు ఇంకోటి ఏంటంటే అడ్వకేట్ అనేది ఒక కోర్ట్ ఆఫీసర్ కోర్ట్ ఆఫీసర్ కాబట్టి కోర్ట్ డైరెక్షన్స్ కోర్ట్ ఆర్డర్స్ ప్రకారం వాళ్ళు పనిచేస్తారు నేను అందరితో ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను అడ్వకేట్స్ మీద అటాక్ చేసి మీకేం రాదు దానివల్ల ఏముండదు ఇంకా మీకు నష్టం జరుగుతుంది అందుకోసం అడ్వకేట్స్ వాళ్ళ పని కోర్టు డైరెక్షన్ ప్రకారం వాళ్ళు చేస్తారు వాళ్ళ పని వాళ్ళని చేసుకునివ్వండి ఊకే అటాక్ చేసి మీ మీద కేసులు అయిన తర్వాత మీకు ప్రాబ్లం అవుతుంది ఇంకోటి నేను లాస్ట్లో ఇంకోసారి నేను గవర్నమెంట్తో రిక్వెస్ట్ చేస్తున్నాను ఇమ్మీడియట్గా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది బిల్ పాస్ చేసి దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా కోరుచుంటాను థ్యాంక్ యూ Yes please! Okay demand? It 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 a it right? We